పత్తి రైతుకు సంపూర్ణ మద్దతు. దేశంలోని పత్తి రైతులకు మద్దతు ధర భరోసా కల్పించేందుకు వీలుగా ధరలోటు చెల్లింపు పీడిపి ప్రైస్ డిఫిసిట్ పేమెంట్ పథకం అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ప్రైవేటు కొనుగోలు ధరలో లోటు చెల్లింపు పథకం తెలంగాణలో ప్రయోగాత్మకంగా అమలు కేంద్రం నిర్ణయం. నీతి ఆయోగ్ సమావేశంలో చర్చలు. మంచి విషయమే. Hi friends, welcome back to our channel. ఇక నుంచి అయితే పత్తి రైతులకు అయితే సంపూర్ణ మద్దతు ధర కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వానికి అయితే వినతి చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు మనం వీడియోలో మాట్లాడదాం. వీడియో కొత్త వాళ్ళు చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Private వ్యాపారులు తక్కువ ధరను పత్తి కొనుగోలు చేసే పక్షంలో మద్దతు ధరకు సమానమైన మిగిలిన మొత్తానికి జమ చేయటం ఈ పథకం ఉద్దేశం. బుధవారం ఢిల్లీలో నీతి ఆయోగ్ చైర్మన్ రామ్ చంద్ అధ్యక్షత జరిగిన ఉన్నత స్థాయి సమావేశం ఈ పథకం అమలుపై చర్చ జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ నుంచి మార్కెటింగ్ శాఖ అదనపు సంచాలకులు లక్ష్మీబాయి లక్ష్మణుడు, కాటన్ అసోసియేషన్ అధ్యక్షులు బొమ్మినేని రవీందర్ రెడ్డి, ఇతర రాష్ట్రాల మార్కెటింగ్ అధికారులు, కాటన్ కార్పొరేషన్ అధ్యక్షులు హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం పత్తి మద్దతు ధరను ప్రకటించగా Cotton Corporation of India CCI కొనుగోలు కేంద్రాల్లో జరిగే కొనుగోళ్లకు ఆ మొత్తానికి చెల్లిస్తుంది. అధిక శాతం రైతుల వద్ద వ్యాపారులు మరియు జిన్నింగ్ మిల్లులు యజమానులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. దీంతో వారి మద్దతు ధర లభించడం లేదు. ఈ నేపథ్యంలో రైతులందరికీ విధిగా మద్దతు ధర కల్పించేందుకు వీలుగా కొత్త పీడీపీ పథకాన్ని తెస్తున్నాం. తెలంగాణ ప్రయోగాత్మకంగా అమలు చేస్తాం అని నీతి ఆయోగ్ చైర్మన్ రమేష్ చంద్ సమావేశంలో వెల్లడించినట్టు మార్కెటింగ్ శాఖ వర్గాలు తెలిపాయి. తెలంగాణలో ఎందుకంటే తెలంగాణ రైతులు భూరికార్డు డిజిటలీకరణ జరిగింది. ఆధార్ కార్డులు బ్యాంకు ఖాతాలకు భూరికార్డులకు అనుసంధానమయ్యాయి. రాష్ట్రంలో సీసీఐ ద్వారా పత్తి అమ్మకాలు జరిపిన వెంటనే ఆన్లైన్లో రైతుల ఖాతాలో నిధులు జమ అవుతాయి. ఈ నేపథ్యంలో ప్రైవేటు వ్యాపారులు కొనుగోలు జరిపిన సందర్భాల్లో సంబంధిత రైతులు ఎంత మొత్తంలో పత్తిని విక్రయించారు, ఎంత ధర దక్కిందనే వివరాలు సీసీఐ లేదా మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో ఆన్లైన్లో నమోదు చేయించి పీడీపీ పథకం కింద లోటు ధర మొత్తము జమ చేయవచ్చని కేంద్రం భావిస్తుంది. ఈ పథకానికి మొదట కొన్ని జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ప్రారంభించి ఆ తర్వాత విస్తరించనుంది. పథకం అమలు ముందే జిల్లాలోని పత్తి రైతుల వివరాలు సీసీఐ నుంచి తీసుకుంటాం. తక్కువ ధర పత్తి విక్రయించిన రైతుల వివరాలు కేంద్రం ఆన్లైన్లో పరిశీలించి లోటు మొత్తంలో 15 రోజుల్లోపే జమ చేస్తుంది. రైతులు ఉపయోగత్వంగా ప్రభుత్వానికి వ్యాపారులు ఇబ్బంది లేకుండా పథకం అమలు చేయడంపై మరోసారి సమావేశం నిర్వహిస్తాం అని నీతి ఆయోగ్ చైర్మన్ తెలిపినట్టు మార్కెటింగ్ శాఖ వర్గాలు వెల్లడించాయి. సో మంచి విషయమే. ఇక నుంచి పత్తి రైతులకు నష్టం జరగకుండా అయితే కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం అయితే తేవడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.